ముందుగా ఈనాటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సోదరులు సుధాకర్ బాబు గారు, అలాగే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటో మనందరికీ తెలుసు. మన భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా సంస్థాగత ఎన్నికల్లో భాగంగా మరి అన్ని జిల్లాలకి జిల్లా అధ్యక్షులను నియమించడం జరిగింది. అందులో భాగంగా మన పల్నాడు జిల్లా అధ్యక్షుడిగా ఏలూరి శశికుమార్ గారిని మన పల్నాడు జిల్లా అధ్యక్షుడిగా నియమించినందుకు పల్నాడు జిల్లా అధ్యక్షుడిగా నియమించినటువంటి ఏలూరి శశికుమార్ గారికి పెదకూరపాడు నియోజకవర్గం నుంచి, పెదకూరపాడు నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ నుంచి హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తాము. మరి వారు ఎప్పటి నుంచో భారతీయ జనతా పార్టీలో ఒక సామాన్య కార్యకర్తగా ఒక సామాన్య భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా, ఒక సిన్సియర్ కార్యకర్తగా ఈ పార్టీలో వారి రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించి మరి ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా కూడా ఓర్పుతోటి పట్టుకున్న జెండాని వదలకుండా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాన్ని విడవకుండా ఓర్పుతో, పట్టుదలతో, క్రమశిక్షణతో భారతీయ జనతా పార్టీ జెండాను మోసినందుకు వారి కమిట్మెంట్ని భారతీయ జనతా పార్టీ గుర్తించి ఈరోజు జిల్లా అధ్యక్షుడిగా వారిని నియమించడం భారతీయ జనతా పార్టీలో సామాన్య కార్యకర్త కూడా జిల్లా అధ్యక్షుడు కాగలడు, అవసరమైతే రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి పదవులు కూడా అధిరోహించగలరని చెప్పి చూపించడానికి మన వేదిక మీద ఉన్నటువంటి శశికుమార్ గారి ఉదాహరణ చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. వారితో నాకున్నటువంటి, ఎందుకంటే కార్యక్రమం వారు కాబట్టి వారి గురించి మనం మాట్లాడుకోవాలి. నాకున్నటువంటి పరిచయం చాలా తక్కువ వాస్తవంగా. వారితో నా పరిచయం శ్రీ కన్యకా పరమేశ్వర గారి పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో నేను రీసెంట్గా ఆర్ఎస్ఎస్ ఆదిత్య గారి నుంచి చూడడం జరిగింది. అంతకుముందు పేరున్నా కానీ తెలియదు. కానీ వారి రాజకీయ ప్రస్థానాన్ని చూస్తే మరి, ఎందుకంటే మరి సుధాకర్ బాబు గారు ఇప్పటిదాకా జిల్లా అధ్యక్షులుగా చేశారు, వారి విలువైనటువంటి సేవల్ని పార్టీకి అందించారు. అలాగే మొన్న జిల్లా అధ్యక్షులుగా నేను కూడా వన్ ఆఫ్ the ఆస్పిరెంట్స్గా ఉన్నాను. ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఏదైనా అడగచ్చు. ఉన్నటువంటి ఏ కార్యకర్త కూడా దేనికోసమైనా పోటీ పడే స్వేచ్ఛ, హక్కు, అర్హత భారతీయ జనతా పార్టీలో ఉంది. అది భారతీయ జనతా పార్టీ గొప్పతనం. కానీ మేము కూడా అడిగాం, జిల్లా అధ్యక్షుడిగా నాకు కావాలని అడిగారు. సుధాకర్ గారు మరి వారిని కొనసాగించాలని అడిగారు. మరి పార్టీ శశికుమార్ గారికి అవకాశం కల్పించింది. మనస్ఫూర్తిగా భారతీయ జనతా పార్టీ పెదకూరపాడు నియోజకవర్గ బీజేపీ ప్రతి ఒక్క కార్యకర్త కూడా పార్టీ నిర్ణయాన్ని మరి శశికుమార్ గారి నియామకాన్ని స్వాగతిస్తున్నామని చెప్పని ఈ సందర్భంగా ఒక్కసారి మనం చప్పట్లు కొట్టి స్వాగతిస్తామని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. సామాన్య కార్యకర్త నాయకుడు అవ్వాలంటే భారతీయ జనతా పార్టీలోనే సాధ్యం. ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అంటే అది భారతీయ జనతా పార్టీలోనే సాధ్యం. ఒక సామాన్య ట్రైబల్ కుటుంబంలో జన్మించినటువంటి ముర్ము గారు ఈరోజు రాష్ట్రపతి అయ్యారంటే ఒక భారతీయ జనతా పార్టీకి సాధ్యం. మరి అతి సామాన్యులు కూడా నాయకులుగా తీర్చిదిద్దే దేశ ప్రజలు మన్ననలు మన్ననలు పొందుతున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. మనందరం కూడా గర్వించాలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలైనందుకు, భారతీయ జనతా పార్టీ నాయకులైనందుకు మనందరం గర్వించాలా. నేను కేవలం ఒక ఎనిమిది నెలల కింద పార్టీలో రావడం జరిగింది. అయినప్పటికీ మరి భారతీయ జనతా పార్టీలో భాగస్వామి అయినందుకు గర్వపడతాను. కేవలం ఎనిమిది నెలల కాలంలోనే జిల్లా అధ్యక్షుడిగా నేను ప్రయత్నం చేస్తే పార్టీ నా అప్లికేషన్ కూడా పరిశీలించిందంటే అది బీజేపీ గొప్పతనమని నేను సగర్వంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మన జాతీయ నాయకులు, జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు కానీ, మన ప్రీతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, మరి అమిత్ షా గారు కానీ ఎంతో మంది జాతీయ నాయకులు వారి పూర్తి జీవితాన్ని ప్రజా సంక్షేమం కోసం, ప్రజా శ్రేయస్సు కోసం, దేశ అభివృద్ధి కోసం వారి జీవితాన్ని పణంగా పెట్టి ముందుకు వెళ్తూ ఉన్నారు. మరి భారతీయ నిజమైన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎవరైనా సరే నిజమైన భారతీయ జనతా పార్టీ కార్యకర్త అనేది అన్ని పదవుల కంటే కూడా పెద్ద పదవి అని చెప్పి మనం భావించాలి. మనం భావించాలి. భారతీయ జనతా పార్టీ కార్యకర్త అంటే అది అన్ని పదవుల కంటే కూడా చాలా గొప్ప పదవి, శాశ్వతమైన పదవి, ఎవరు పీకేని పదవి. కాబట్టి మరి కొంతమంది మరి మండలాధ్యక్షులు కావచ్చు, ఇంకే పదవులు కావచ్చు ఆశించి భంగపడిన వాళ్ళు ఉండొచ్చు. కానీ ప్రతి ఒక్కరికి, ఎందుకంటే మా నేను గడిచిన ఇరవై మూడు సంవత్సరాలు క్రియాశీల రాజకీయాల్లో ఉన్నా. రాజకీయాల్లో ఓర్పు పడిన వాళ్ళకి, క్రమశిక్షణతో ముందుకు వెళ్ళిన వారికి విపరీతమైన అవకాశాలు కల్పించే party Bharatiya Janata party. Bharatiya Janata party ఒక మహాసముద్రం. మనం పక్కన ఉన్నటువంటి తెలంగాణలో చూసాం, బండి సంజయ్ గారు రాష్ట్ర అధ్యక్షులుగా తొలగించి కృష్ణారెడ్డి గారు పెడితే మరి కొంతమంది బాధపడ్డారు. వారిని ఈరోజు చంద్ర మినిస్టర్గా జాతీయ జనరల్ సెక్రటరీగా అవకాశం కల్పించి మరి పార్టీ గౌరవించడం జరిగింది. ప్రతి ఒక్క కార్యకర్త మరి చాలా మంది కొన్ని దశాబ్దాలుగా మధ్య ఆదినారాయణ గారు కావచ్చు, మేరల హనుమంతరావు గారు కావచ్చు, ఎంతో మంది మరి ఇక్కడ తిరుపతి స్వామి గారు కానీ, చారి గారు కానీ ఎంతో మంది మరి జీవితాలు పణంగా పెట్టి నాగేశ్వరరావు ఎంతో మంది పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నారు. తప్పకుండా ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త మన కోల వెంకటేశ్వర కావచ్చు, మరి ఎప్పటి నుంచో నేను గత పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా మరి సేవలు చూస్తూ ఉన్నాను. భారతీయ జనతా పార్టీ జెండా మోస్తా ఉన్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తల యొక్క కష్టాన్ని వారి సుఖంలో కూడా ఈ వేదిక మీద.